నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి అమ్మా మీరు?
నమస్తే అండి, ఉప్పల్ నుంచి వస్తున్నామండి.
ఉప్పల్ నుంచి వస్తారా? బోనాలు ప్రతి సంవత్సరం చేస్తుంటారు ఇక్కడ?
ప్రతి సంవత్సరం బోనాలు ఇక్కడ జరుగుతూనే ఉంటాయి. మేము మొక్కుబడి ఉంది కాబట్టి మేము చేస్తున్నామండి. ఈసారి బోనం మేము మా చెల్లెకి బాబు కావాలని మొక్కినాము, మా కోరిక నెరవేరింది. ఆ మొక్కు నెరవేర్చుకుంటున్నాం మేము. మా బాబు,
ఈ బాబేనా?
ఈ బాబు
ఎన్ని రోజులకి అయిందమ్మా మొక్కు? ఎన్ని రోజులు ఎన్ని రోజులకు తీరింది మొక్కు?
మా అంటే ముగ్గురు ఆడపిల్లలు అనమాట చెల్లెకి.
ఓకే,
లాస్ట్ లో కొడుకు కావాలని మొక్కినాము, అయ్యింది.
లాస్ట్ మొక్కు అని చెప్పేసి బోనాలు ఏమేమి పెట్టి చేస్తుంటారమ్మా అమ్మవారికి సాధారణంగా?
పరమాన్నము, బెల్లం, ఇంకా పస్ పూరీలు, తీయటి పూరీలు, సప్పటి పూరీలు అన్నీ కలిపి ఎక్కిస్తాం అన్నమాట.
అమ్మవారికి ఒక పోతురాజును సమర్పించినప్పుడు మొత్తం ఒక రౌండ్ వేస్తారా?
అవునండి.
ఎన్ని రౌండ్లు వేస్తారు మామూలుగా?
మామూలుగా ఒకటి వేయవచ్చు, మూడు, ఐదు, పదకొండు మొక్కులను బట్టి ఉంటుంది.
మన మొక్కులను బట్టి బోనాలు ఊరేగింపు ఇట్లా ఉండదు.
బోనాలు, జోడ బోనాలు అని మొక్కుతాము, తొట్టెల అని మొక్కుతాము అట్లా.
ఎన్ని రకాలు ఉంటాయమ్మా మీకు తెలిసి బోనాలు? మీరు చేస్తారు కదా,
నాకు నాకైతే అంత పెద్దగా ఏం తెలీదు.
మీరు ఏమేమి చేస్తారు బోనాలు?
वो सचवाली మాత
మీరు ఏమేమి బోనాలు చేస్తారు? మీరు చేస్తారు కదా,
ఎల్లమ్మ బోనం చేస్తాం, పోషమ్మ బోనం చేస్తాం. మాకైతే ఎల్లమ్మ తల్లి చాలా నమ్మకం. నేను అనుకున్న కోరిక నెరవేరింది కాబట్టి నేను చాలా నమ్ముతున్నాను. మంచిగా కోరుకున్న వరాలు ఇచ్చే కొంగు బంగారు తల్లిగా మొక్కొచ్చు.
మీరు మీరు ఉప్పల్లో చేస్తారా బోనాలు?
ఆ ఉప్పల్లో కూడా చేస్తామండి మనం. ప్రతి సంవత్సరం బోనాలు జరుగుతాయి కదా, తప్పకుండా బోనాలు చేస్తూనే ఉంటాం ఎప్పుడు. చెల్లండి.
ఈ అమ్మవారి దగ్గర మా అక్క మొక్కుకుందండి. ముగ్గురు పాపల తర్వాత బాబు పుట్టిండు. బాబు పుట్టాలని మొక్కుకుంది. మా కోరిక నెరవేరిందని ఇప్పుడు మా అక్క బోనాలు సమర్పిస్తున్నది అమ్మవారికి. ఈ అమ్మవారు చాలా దయగలది, మా కోరికలు నెరవేర్చింది. అందుకే ఈ మొక్కు తీర్చుకుంటున్నాం ఇప్పుడు.